శ్రీరామకృష్ణాశ్రమం, రాజులపాలెం, ఏర్పేడు మండలం, తిరుపతి జిల్లా. ఈ ఆశ్రమం శ్రీ సద్గురు మలయాళ స్వామి స్థాపించిన వ్యాసాశ్రమానికి 9 కిలోమీటర్ దూరంలో ఉంది. అదేవిధంగా శ్రీకాళహస్తి నుంచి కూడా 9 కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఈరోజు మన ఆశ్రమంలో సాగుతున్నటువంటి సత్సంగ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ శ్రీ రమణ భాషణము జరుగుతున్నటువంటి ఈ సత్సంగ కార్యక్రమానికి స్వాగతం. మరి 446వ భాషణం 499వ పేజీలో మనం కొనసాగుతున్నాం. మరి 446వ భాషణం శ్రీ రమణులు ని ఒక ఫారినర్ ఏమడిగాడు అన్నటువంటి దాంతో ప్రారంభమవుతుంది. ప్రారంభించిన ఆయన
జనవరి 24, 1938, 446వ భాషణం. శ్రీ గ్రాంట్ డఫ్ హాలులో ఉన్నారు. శ్రీ భగవాన్ ఆశ్రమ ప్రచురణలలో క్రొత్త వాటిని పేర్కొనుచుండిరి. అందులో మహాయోగమొకటి. సద్దర్శన భాష్యము చదవని గ్రాంట్ డఫ్కు మహాయోగములోని భిన్న దృక్పథం ఆశ్చర్యం గొల్పవచ్చు. రెండు గ్రంథాలు మహర్షి మతాన్నే ప్రతిపాదిస్తున్నామంటాయి. కానీ వాని అభిప్రాయాలలో తూర్పు పడమరల అంతరం. నిజం చెప్పితే మహాయోగము మొదటి గ్రంథానికి పూర్తిగా ఖండనము. భక్తులలో ఒకరు సద్దర్శన భాష్యంలో అహంకార నష్టానికి తర్వాత కూడా వ్యక్తిత్వం మిగిలే ఉంటుందన్నది ఉదహరించారు. శ్రీ భగవాన్ ఇలా వ్యాఖ్యానించారు.
అర్థం కాలేదు కదా నాన్న. శ్రీ గ్రాంట్ డఫ్ ఫారినర్ అయినా ఆయన భగవాన్ సన్నిధిలో ఉన్నారు ఆ హాల్లో. శ్రీ రమణ మహర్షి చేత రాయబడిన చెప్పబడినటువంటి రెండు ప్రసిద్ధమైనటువంటి గ్రంథాలు మహాయోగం అనే గ్రంథం ఒకటి, సద్దర్శన భాష్యం అనే గ్రంథం మరొకటి. ఈ రెండింటిని చదివిన వాడు గ్రాంట్ డఫ్, ఫారినర్. మన భారతీయులే కాదు, ఫారినర్ చదువున్నారు దాన్ని. ఆ రెండు గ్రంథాలు చదివి మహర్షి, ఈ రెండు గ్రంథాలు కూడా తమరి మతాన్ని అనుసరిస్తున్నాయి, మీరు చెప్పినటువంటి సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తున్నాయి. అయితే వాడు ఆ రెండు గ్రంథాలలో అభిప్రాయాలలో తూర్పు పడమరల అంత అంతరం ఉంది. రెండు గ్రంథాలేమో మీరు చెప్పిన సిద్ధాంతాన్నే ప్రతిపాదిస్తున్నాయి. అయితే ఒక గ్రంథం ఇంకొక గ్రంథానికి అభిప్రాయ భేదాలు ఉన్నాయి. ఒకటి తూర్పు అయితే ఇంకొకటి పడమర, అవి రెండు ఎప్పుడు కలవు. నిజం చెప్పితే మహాయోగం మొదటి గ్రంథానికి పూర్తిగా ఖండనం. ఆ సద్దర్శన భాష్యం అన్నటువంటి గ్రంథానికి ఈ మహాయోగం అనే గ్రంథం ఖండనం అంటారు. ఖండనం అంటే ఖండించి రాయుట. ఇప్పుడు శంకరాచార్యులు రాసినటువంటి భగవద్గీత భాష్యాన్ని తదనంతర కాలంలో వచ్చినటువంటి రామానుజాచార్యులు ఖండనం చేస్తా రాశాడు. ఆయన ఎలా చెప్పారు, అది తప్పు, ఎలా ఉండాలి అని ఈయన రాశాడు. దాన్ని ఖండనం అంటారు, అంటే ఖండన గ్రంథములు అంటారు. అలా ఈ మహాయోగం అన్నటువంటి గ్రంథం కూడా మొదటి గ్రంథానికి పూర్తిగా ఖండనం, సద్దర్శనం అనే గ్రంథాన్ని ఖండిస్తూ రాసుండారయ్యా. మరి అవి రెండు ఒకటి మీ సూత్రాన్ని ఎలా ప్రతిపాదించినట్లు? మీరు రాసిన గ్రంథాలే, మీరు చెప్పిన సిద్ధాంతమే తూర్పు పడమరలుగా ఉన్నాయి. కాబట్టి అది ఏమిటి అని అడిగాడు. భక్తులలో ఒకరు సద్దర్శన భాష్యంలో అహంకార నష్టానికి తరువాత కూడా వ్యక్తిత్వం మిగిలే ఉంటుందన్న ఉదాహరించారు. చిన్నానా సద్దర్శన భాష్యంలో మీరు ఇంకొక మాట అనుండారు, అహంకారం నష్టం అయిన తరువాత కూడా వ్యక్తిత్వం మిగిలే ఉంటుంది. ఇది బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం. అహంకారం పూర్తిగా నశించిపోతుంది జ్ఞానులకి. అయితే నశించిపోయిన తర్వాత కూడా వ్యక్తిత్వం మిగిలే ఉంటున్నది అని మీరు చెప్పున్నారు. అది ఎలా సాధ్యం?
ఇది మీకు అర్థం అవ్వాలంటే శ్రీరామకృష్ణ పరమహంసల వారిని కూడా ఇలా ప్రశ్న అడిగారు. అహంకారం పూర్తిగా నశించిపోతేనే జ్ఞాని అవుతాడు. కించిత్ వ్యక్తిత్వము మిగిలి ఉన్నా సరే జ్ఞాని కాజాలడు అని ఉపనిషత్తులు చెప్తున్నాయి. అయితే ఇక్కడేమున్నది? అహంకారం నష్టమైన తరువాత కూడా, అహంకారం నష్టమైన తరువాత అంటే నశించిపోయిన తర్వాత కూడా వ్యక్తిత్వం నిలబడే ఉన్నది, నేను అనే స్ఫురణ ఎక్కడో ఉన్నది. దానికి శ్రీరామకృష్ణ పరమహంసల వారు చక్కటి ఉదాహరణ చెప్పాడు. ఎలా చెప్పాడంటే, ఒక కాలిన తాడు కాలిపోయింది, కానీ అది తాడు ఆకారాన్ని పొందే ఉంటుంది, కానీ అది ఏ ఇతర వస్తువును బంధించగలదా? బంధించలేదు. కాలినటువంటి తాడు ఆకారమే పొంది ఉంటుంది, అలా కాలి ఉంటుంది చూడండి. అయితే ఇది బూడిదే, కాలిపోయింది. అది ఆ తాడు ఇతర ఏ జంతువునైనా దేనికైనా బంధించుటకు వీలవుతుందా దానితో? అది జ్ఞానుల అహంకారం. వారికి కూడా అహంకారం ఉన్నట్లుగానే కనబడుతుంది, వ్యక్తిత్వం ఉన్నట్లుగానే కనబడుతుంది. అహంకారం కాదు, వ్యక్తిత్వం. అయితే అది కాలిపోయి ఉన్నదయా, అది బంధించుటకు వీలు లేదు అక్కడ. అయితే మనకున్న వ్యక్తిత్వం, మనకున్నటువంటి అహంకారం గట్టి తాడు, కాలలేదు. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాని, జ్ఞానం అన్నటువంటి అగ్ని చేత మన పూర్వజన్మలలో కర్మలన్నీ కూడా, వాసనలన్నీ కూడా దహించబడితేనే అహంకారం పూర్తిగా నశించబడుతుంది. అహంకారం నశించబడనిదే ఆత్మజ్ఞానానికి అర్హుడు కాడు. ఇది తత్వశాస్త్రం. కాబట్టి జ్ఞానము అన్నటువంటి అగ్ని చేత కాల్చేయాలి దాన్ని, జ్ఞానాగ్ని దగ్ధ కర్మ అని. అయితే మరి మీరు ఇక్కడ వ్యక్తిత్వం మిగిలే ఉంటుందని ఉపనిషత్తులు అంటున్నాయే భగవాన్, అది ఎలా? వ్యక్తిత్వం మిగిలి ఉంటే అతను పూర్తి జ్ఞాని కాగలడా? అది ప్రశ్న. ఆయన ప్రశ్న అర్థమైందా? ప్రశ్న అర్థం కాకపోతే మనం ఏం చేయలేం. ఏ సార్? ఇలా ఉన్నాయే, అహంకారం నశించిన తర్వాత కూడా వ్యక్తిత్వం మిగిలే ఉంటుందని అంటున్నారే అని ఉపనిషత్తులో ఉందే, మరి ఇది ఎలా, ఇది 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 కాదు కదా అని అడిగాడు. దానికి మహర్షి ఏమన్నారు నాయన?
మహర్షి: ఏమి చేయడం? ఉపనిషత్తులంటాయి బ్రహ్మవిత్ బ్రహ్మైవభవతి అని. అంటే బ్రహ్మను తెలిసినవాడు బ్రహ్మమే అగును. ఏకకాలంలో అనేకులు బ్రహ్మ విధులుంటారు. వారందరూ ఏకమేనా, వేర్వేరు కారా అని కొందరు అడుగుతారు. వానికి దేహాలే కనబడతాయి, కానీ ఆత్మజ్ఞత కానరాదు. బ్రహ్మ విధుల ఆత్మజ్ఞానంలో తేడా ఏమి? నిజమది. వాని దేహాన్ని ఊహించి ఈ ప్రశ్న అయితే సమాధానం అవును, వారు వేర్వేరే అనవలసి వస్తుంది. ఈ అవ్యవస్థకు కారణం అది.
అని అర్థమైందా? ఏం అర్థం కాలేదు కదా? ఏం అర్థం కాలా? ఇదేదో మ్యాథమెటిక్స్ ప్రాబ్లమ్స్ మాదిరిగా ఉన్నాయి, అందుకనే దీన్ని ఫిలాసఫీ అంటారు. ఇది కొంచెం స్టాండర్డ్ కావాలి మనం. ఇది అర్థం కావాలంటే ఖచ్చితంగా మానసిక ఏకాగ్రత కావాలి. మీ సెల్ ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ చేసి పెట్టేయాలి, లేదంటే సైలెంట్ మోడ్లో ఉండాలి. నెక్స్ట్, రమణులు చాలా ఇన్ డీప్లో చెప్పున్నారు దీన్ని. ఏమంటున్నాడు భగవాన్? అంటున్నాడు, ఏం చేయడం, ఏం చేద్దాం అయ్యా, నిజమేను అనేది. ఉపనిషత్తులు అంటున్నా ఏమని? బ్రహ్మవిత్ బ్రహ్మవై భవతి, బ్రహ్మవిత్ బ్రహ్మై భవతి. ఇది ఉపనిషత్తు మంత్రం. అంటే దాని అర్థమేమి? బ్రహ్మను తెలిసిన వాడు బ్రహ్మమే అగును. జ్ఞానే ఎరుగు సుజ్ఞానుల మరుగు. ఒక జ్ఞానిని కనుగొనవలనంటే ఇంకొక జ్ఞానే కావాలి. ఒక అజ్ఞాని జ్ఞానిని కనుగొనజాలడు. మన ఎంత ప్రయత్నం చేయండి, ఒక అజ్ఞాని జ్ఞానిని ఐడెంటిఫై చేయలేడు. అతనికి మామూలు మనిషిగానే కనిపిస్తుంటాడు. ఒక జ్ఞాని మాత్రమే జ్ఞానిని గుర్తిస్తాడు. అలా ఎవరైతే బ్రహ్మాన్ని తెలుసుకున్నాడో వాడు బ్రహ్మమే అయిపోతున్నాడు. బ్రహ్మమును తెలుసుకున్నవాడు బ్రహ్మమే. అంటే ఆత్మ దర్శనం పొందినవాడు తను పరమాత్మగానే మారిపోతున్నాడు. ఏమండి, ఒక నది సముద్రములో కలయక ముందు దానికి నామరూపాలు ఉన్నాయి. ఇది గంగా నది, ఇది కావేరి నది అని నామరూపాలు ఉన్నాయి. నామము రూపం ఉంది. ఒక్కసారి సముద్రములో కలిసిన తరువాత ఈ నది నామరూపాలు ఏమయ్యాయండి? సముద్రంలో కలిసిపోయాయి. నామరూపరహితంగా సముద్రం అయిపోయింది.
అలా బ్రహ్మమును తెలుసుకున్నవాడు బ్రహ్మమే అని ఉపనిషత్తులు. దాన్ని నేను కోట్ చేశాను. ఏ ఉపనిషత్తు అనిందంటే ముండకోపనిషత్తు అనింది అన్నమాట. ఈ ముండకోపనిషత్తులో ఏమి రాశారు? ఈ ముండకోపనిషత్తులో తృతీయ ముండకం ద్వితీయ ఖండ 9వ వచనం, 9వ శ్లోకం. ముండకోపనిషత్తులో 2వ ఖండములో 9వ శ్లోకం ఉంది. ఏమని? సయో హవై తత్పరం బ్రహ్మ వేద బ్రహ్మైవ భవతి నాస్యా బ్రహ్మ విత్కులే భవతి తరతి శోకం తరతి పాప్మానం గుహా గ్రంథిభ్యో విముక్తో మృతో భవతి. ఇది శ్లోకం. ఇది ఉపనిషత్తు మంత్రం. ఉపనిషత్తులు అంటే ఇవేనయ్యా. ఇప్పుడు మీరు చూస్తే నేను చదువుతున్నది ఉపనిషత్తు చూడండి ఒకసారి. దీనిలో 10 ఉపనిషత్తులు ఉన్నాయి. దానిలో ముండకోపనిషత్తులు నేను చదువుతున్నాను. ముండకోపనిషత్తులు ఏమనిందంటే సయో హవై తత్పరం బ్రహ్మ వేద బ్రహ్మైవ భవతి. దాని అర్థం చెప్తున్నాడు. ఎవడు సర్వోత్తమమగు పరమాత్మను తెలుసుకొనుచున్నాడో అట్టి జ్ఞాని సాక్షాత్ పరబ్రహ్మమే అగుచున్నాడు. ఫినిష్. ఎవడు పరమాత్మను తెలుసుకున్నాడో అవతల ఉన్నటువంటి తెలుసుకున్న వ్యక్తి జీవుడా దేవుడా? దేవుడే. అర్థమైందమ్మా? అందుకని ఆ ఆత్మవేత్త యొక్క వంశమందు ఆత్మవేత్త కానివాడు జన్మించడు. ఏమండి, మామిడి చెట్టుకు టెంక నాటితే ఏ చెట్టు జన్మిస్తుందండి? మామిడి చెట్టు. వేప చెట్టు విత్తు నాటితే ఏ చెట్టు జన్మిస్తుందండి? వేప చెట్టు. అలా ఏ బీజము నాటితే ఆ జాతి వృక్షము ఎలా జన్మిస్తుందో, ఉద్భవిస్తుందో, పరమాత్మను జ్ఞానముతో ఎరిగిన వాడు పరమాత్మే అయిపోతున్నాడు. ఇక జీవుడు కాదు ఆయన. అందుకని కృష్ణుణ్ణి మోసగాడు అనుకున్నాడు శిశుపాలుడు, కృష్ణుణ్ణి పాండవ పక్షపాత అనుకున్నాడు దుర్యోధనుడు, కృష్ణుణ్ణి ఒక మంచి రసికుడు అనుకున్నారు సకులు. ఏమండి, కృష్ణుణ్ణి దేవుడు అనుకున్నారు పాండవులు. ఒకే వ్యక్తిని ఎన్ని రకాలుగా చూశారు చూడండి. ఏమయ్యా, కృష్ణుని మంచి మ్యూజిషియన్ అనుకున్నారు గోపికలు, వాళ్ళు భలే పాటతాడైనా అనుకున్నారు. కాబట్టి పలు రకాలుగా పరమాత్మను పలు పలు విధాలుగా అనుకున్నారు కదా. ఉన్నది పరమాత్మ ఒకడే కదా. అలా పరబ్రహ్మాన్ని తెలిసిన వాడు అతను ఏంగా మారిపోతాడు? పరబ్రహ్మమే. అందుకని మనం గురు సాక్షాత్ పరబ్రహ్మ అన్నారు మనోళ్ళు. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర అని మూడు అనిన తర్వాత ఈ మూడెందుకయ్యా? గురు సాక్షాత్ పరం బ్రహ్మే, ఇంకంతే, ఇంకేం మాట్లాడద్దు అన్నారు. అందుకని గురు రూపం అని అంటే ఆయన పరమాత్మ దర్శనం పొందినవాడు అని అర్థం. గురువు అంటే పెద్ద పెద్ద రుద్రాక్షలు, పెద్ద పెద్ద తులసిమాలలు, పెద్ద నామాలు, పట్టు పంచలు, పెద్ద సింహాసనం వేసుకుని ఎవరికి అర్థం కాని నాలుగు శ్లోకాలు చెప్పడం కాదు. ఆత్మ దర్శనం పొంది ఉన్నాడా లేదా? ఈ ఆత్మ దర్శనం ఎవరైతే పొందాడో అతను పరబ్రహ్మమే. అది ఆ ముండక ఉపనిషత్తు మంత్రానికి అర్థం అండి. మీరు అదృష్టవంతులు, ఎందుకంటే ఉపనిషత్తు ఒకటి ఉందని చాలా మందికి తెలియదు. దానిలో ముండకోపనిషత్తు ఒకటి ఉందని ఎవరికీ తెలియదు, అసలు తెలియదు. మరి ఆ ముండక ఉపనిషత్తు మంత్రాన్ని చెవులతోనే వింటున్నారు. రామాయణ భారత భాగవతాలు అయ్యింటారండి. మరి ఉపనిషత్తును చదివేవాడెవడు, దాని అర్థం తెలుసుకునేవాడు, వినేవాడు కూడా లేడు. అందుకని వేదాలకు ఇంకొక పేరు శృతులు అని పేరండి. శృతులు, శృతి, శృతులు వినదగినవి. చూసారా ఎంత గొప్ప పేరు. ఆ వినదగినటువంటివే శృతులు అంటే వేదాలు. ఆ వేదాల సారాంశమే ఉపనిషత్తులు. మరి ఆ ఉపనిషత్తు మీరు వింటున్నారు కదా, ఇప్పుడు మంత్రం విన్నారు కదా. ముండకోపనిషత్తులో ద్వితీయ భాగములో 9వ శ్లోకం రమణ మహర్షి కోట్ చేసింది. అయితే ఆత్మజ్ఞాని సకల దుఃఖములను దాటిపోవచున్నాడు. ఫినిష్. ఇక్కడ చూడండి, ఆత్మజ్ఞాని లక్షణాలు చెప్తున్నాడు. ఆత్మజ్ఞానికి దుఃఖం ఉంది. ఆత్మజ్ఞానేనాయనా? కాదు. రైట్. ఆత్మజ్ఞానికి ఆశ్రమములో ఆయన డబ్బులు ఎవరో ఎత్తుకెళ్లారని ఏడ్చాడు. ఇప్పుడు ఆయన ఆత్మజ్ఞానే కాదా? కాదు. రమణ మహర్షి దగ్గర దొంగతనం చేసి ఎత్తుకెళ్లారు ఆయన. ఇంకా ఏమైనా ఉంటే తీసుకెళ్ళండి ఆయన అన్నాడు. నాకు బరువుగా ఉంది, ఎత్తుకెళ్ళి. అక్కడికి అంతకే ఆ దొంగలు దొరికిన పైకి ఎంతంటే 50 రూపాయలు. ఏదో ఉన్నామని వచ్చాడు ఈ గోసిపోత ఆయన, ఏంది ఏం పెట్టుకోలేదా ఏ అంట పోయినారు. అందుకే ఆశ్రమం నీకు మేమేదో గొప్పగా ఉంటుందని. అలా చూడండి, ఆయన ఆనందంగా ఇచ్చేసాడు. ఏమండి, కాబట్టి ఆత్మజ్ఞానికి సకల దుఃఖములు దాటిపోవును. ఇక మనకు దుఃఖాలు ఉండొచ్చా? ఉండరాదు. ఈ ఏం స్వామి భలే చెప్తున్నావు, భార్యకి ఏమైనా జబ్బు చేస్తే ఏడవాలి, పిల్లలకి ఏమైనా జరిగితే దుఃఖం, ఆస్తులు ఏమన్నా పోతే దుఃఖం, మన ప్లాట్లో ఒక అడుగు ఎవరన్నా కట్టేసి ఒక ఫెన్సింగ్ వేసేస్తే దుఃఖం. ఈ దుఃఖాలన్నిటిని దాటండి, దుఃఖమే వద్దు. నేను భలే చెప్తున్నాడు అయ్యా, ఇది జరిగే పనేనా? జరగదు. కానీ జరగని, సంతోషంగా జరగని. నెక్స్ట్, పాపములను వదిలించుకొనగలుగుతున్నాడు. ఏం చేస్తున్నాడండి ఆత్మజ్ఞాని? పాపములను వదిలించుకోవాలి. మనం ఆశ్రమానికి ఎందుకు వచ్చామండి? ఆశ్రమానికి మనం వస్తున్నాం కదా, ఎందుకు వచ్చారు అని ప్రశ్న అడిగితే ఏం చెప్తారు మీరు? ఏం తెలుసుకుంటారు? జ్ఞానం ఉంది. జ్ఞానాన్ని అంటే ఇప్పుడు మీకేముంది? అజ్ఞానం. అజ్ఞానం ఉందని ఐడెంటిఫై చేశారా? అజ్ఞానం అంటే ఏ రకంగా ఉంది?
ద్వేషము.
ద్వేషము ఉంది. అజ్ఞానం అంటున్నారు కదమ్మా, ఏ టైప్ ఆఫ్ అజ్ఞానం ఉంది నీకు? అవి వరుసలు అందరూ చెప్తారు, అవి శ్లోకాలు. అవి ఏ రకమైన అజ్ఞానం మనల్ని నిండి ఉన్నది? దుఃఖ రూపంలో ఉన్నది. రైట్. మరి మీరు ఒక శ్లోకం నేర్చుకున్నారా? అసంశయం చెప్పము.
మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే.
అభ్యాసేన కౌంతేయ వైరాగ్యేన గృహ్యతే.
శ్లోకం అర్థమైపోయింది. అర్థమైందమ్మా? శ్లోకం అర్థమైందా? అర్థం. దాన్ని ఆప్ చేయి. ఈ శ్లోకానికి అర్థం నీకేమలోని అజ్ఞాన గ్రంథులు తెంచుకున్న వాడై అమృత స్వరూపుడగుచున్నాడు ఆత్మజ్ఞాని. హృదయములోని అజ్ఞాన గ్రంథులు, గ్రంథి తాడులు, హృదయములో అజ్ఞానపరమైనటువంటి వాసనలన్నింటినీ కూడా తెంచుకొని అమృత స్వరూపుడగుచున్నాడంటమ్మా బ్రహ్మజ్ఞాని. బ్రహ్మవిదుడు బ్రహ్మమే అగును. బ్రహ్మమును తెలుసుకున్నవాడు బ్రహ్మమే అగును. అందుకని వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా ఆ మాట అంది ఏమని? నేనే బ్రహ్మమురా, నేనే బ్రహ్మము వినుడి. పాట చాలా మనకు. నేనే బ్రహ్మమురా అన్నాడు అనంటే నేను బ్రహ్మమును తెలుసుకున్నాను, తెలుసుకుంటే నేనే బ్రహ్మమైపోయాను. అది ఆ మంత్రానికి అర్థం. అందుకని బ్రహ్మవిత్ బ్రహ్మై భవతి, బ్రహ్మమును తెలుసుకున్నవాడు బ్రహ్మమే అగుచున్నాడు అని అంటున్నాడయ్యా. అయితే ఏకకాలంలో అనేకులు బ్రహ్మ విధులు ఉంటారా? ఇది చూడండి, బ్రహ్మాన్ని పొందిన వాళ్ళు ఒక కాలంలో అనేకులు ఉంటారా?
మనమైతే ఏం చెప్తాం చెప్పండి? ఏందబ్బా ఇది లేనిపోని సమస్య, అవునంటే ఒక తప్పు, కాదంటే ఒక తప్పు. ఒక కాలంలో అనేక మంది బ్రహ్మ విధులు ఉంటారా? ఉంటారా? ఉంటారు. కాబట్టి వారందరూ ఏకమేనా వేరువేరు కారా అని కొందరు అడుగుతున్నారు నన్ను. ఒకే కాలంలో బ్రహ్మమును తెలుసుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారా? వారందరూ ఒకటేనా? వారు అందరూ వేరు వేరా అని కూడా కొంతమంది నన్ను అడుగుతున్నారయ్యా. తప్పు. కచ్చేనండి. అయితే అని అడుగుతున్నారు కదా, వారికి దేహాలే కనబడుతున్నాయి. దేహాలే చూసే వారికి అనేక మంది ఉన్నారు, ఆత్మనే దర్శించే వారికి ఒక్కడే ఉన్నాడు. రైట్? బ్రహ్మమును తెలుసుకున్న వాళ్ళు ఒకే కాలంలో రమణ మహర్షి లాంటి 100 మంది ఉన్నా, దేహాలనే చూసేటువంటి వారికైతే 100 మంది రమణ మహర్షులు ఉన్నారు. ఆత్మజ్ఞానాన్ని పొందినటువంటి బ్రహ్మజ్ఞానాన్ని పొందిన వారైతే ఒక్కరే, ఒక్కరే. అనేక మంది అన్నటువంటి వారికి దేహ భావన, ఒక్కరే ఉన్నారని తెలుసుకుంటే ఆత్మభావన. కానీ ఆత్మజ్ఞత కానరాదు. అనేకమైన దేహాలు చూసే వాళ్ళకి ఆత్మజ్ఞత కానరావటం లేదయ్యా. బ్రహ్మ విధిలో ఆత్మజ్ఞానములో తేడా ఏమి? బ్రహ్మ విద్వాన్ అంటే బ్రహ్మమును పొందినటువంటి వాళ్ళకి ఆత్మజ్ఞానంలో తేడాలు ఏమి లేవు. 100 మంది ఉన్నా 1000 మంది ఉన్నా ఒక్కరే. వాళ్ళు ఎంతమంది అన్నా ఉన్నాయి ఒక్కరే. నిజమది, అదే నిజం. వాని దేహాన్ని ఊహించి ఈ ప్రశ్న అయితే సమాధానం అవును, వారు వేరు వేరే. దేహ భావనతో చూస్తే ఒకే కాలములో నివసించేటువంటి బ్రహ్మ విధుల సంఖ్య వేరు వేరే, నిజమే. ఎప్పుడు శరీరాలు చూస్తే, కానీ ఆత్మజ్ఞాన పరిధిలో చూస్తేనైనా ఒక్కరే, 100 మంది లేరు. ఆత్మజ్ఞానములో చూస్తే ఒక్కరే, దేహ పరిధిలో చూస్తే వేరు వేరే. కాబట్టి వాళ్ళు దేహ భావనతోనే మాట్లాడుతున్నారు కాబట్టి వేరు వేరే అని చెప్పవలసి ఉంటుంది. ఈ అవ్యవస్థకు కారణం అది. ఈ అవ్యవస్థకు కారణం అది అంటే అజ్ఞానం. దేహ భావనతో ఉండడమే. ఒకే కాలములో 100 మంది బ్రహ్మజ్ఞులు నివసించినా కూడా వేరు వేరు అనుకుంటున్నారంటే ఈ అవ్యవస్థకు కారణమేమి? దేహభావనే. 100 మంది ఉన్నా 1000 మంది ఉన్నా బ్రహ్మ విధులు ఎంతమంది ఉన్నా ఒక్కరుగానే చూస్తారు. అది బ్రహ్మజ్ఞానం అని భగవాన్ రమణులు మనకు చక్కగా సెలవిచ్చారు.